నుతించెద విఘ్నేశ్వర మతి దలచెద శారదాంబ మక్కువ తోడన్ సతతంబు నిన్ను బొగడద క్షితి తుమ్మిసి పుర నివాస శ్రీ రఘురామ. తల్లి నిన్ను దలంచి పుస్తకం చేతన్ భూనిదిన్ నీవు నాయుల్లంబందున నిల్చె దృంభణముగా నుక్తుల్చు శబ్దంబు శోభిల్లంబల్కుమా నాదు వాక్కునన్ సంప్రీతిన్ జగన్మోహిని పులాబ్జాక్షి సరస్వతి భగవతి భారతి పూర్ణేందు బింబానన. యవ్వని సేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై యవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము తాను అయిన వాడెవ్వడు వాని నాత్మభవు ఈశ్వరునే శరణంబు వేడెదన్. శ్రీ కైలాస శిఖరమందు పార్వతీ పరమేశ్వరుండు కనకాద్రి మీద కూర్చుండగాను బ్రహ్మ విష్ణు దేవతలున్నో మునిగణంబులున్నో నందీశ్వర భృంగీశ్వర వీరభద్ర గణనాథులున్నో త్రయత్రింశత్కోటి దేవతలున్నో కొలువై ఉన్న సమయమున పార్వతాదేవి ఈశ్వరుని గూర్చి, దేవా మాకు పరమ రహస్యమైన నోమఫలం చెప్పమని పార్వతాదేవి ఈశ్వరుని అడిగెను. ఈశ్వరుండు పార్వతాదేవితో చెప్పుచున్నాడు. యుగాలకు మొదలు కృతయుగమున్నో, సంవత్సరాలకు మొదలు ప్రభోనామ సంవత్సరమున్నో, మాసాలకు మొదలు చైత్రమాసమున్నో, దినా దివసాలకు మొదలు పాడ్యమిన్నో, వారాలకు మొదలు భానువారమున్నో, నక్షత్రాలకు మొదలు అశ్వని నక్షత్రమున్నో, యోగాలకు మొదలు విష్కంభనామ యోగమున్నో విష్కంభనామ యోగమున్నో, వ్రతాలకు మొదలు కేదారి వ్రతమున్నో, ఆ వ్రతము సకలమైన వారికి ఆధారము. ఆ వ్రతము చేస్తేనో సకల ఐశ్వర్యములను అనుభవించురు అని ఈశ్వరుడు పార్వతాదేవితో చెప్పగాను, ఈ నోము ఏ క్రమాన నోము వలనని పోక ఒకటి ఆకు పసుపు ఉంటలున్నో గంధపు ఉంటలున్నో ఒక పుష్పమున్నో బెల్లపు ఉంటలున్నో బెల్లపు ఉంటలున్నో ధూపదీప నైవేద్యములున్నో ప్రదక్షిణ నమస్కారములు విఘ్నేశ్వరునకు కుడుములున్నో భవునకు శనిగలున్నో శనిగలున్నో దేవునకు పండ్లున్నో బ్రా బ్రాహ్మణుకు పండ్లున్నో బ్రాహ్మణునికి వాయనమిచ్చి ఈ క్రమాన ఇరవై ఒక్క దినం నోమి అమావాస్య నాడు అమావాస్య నాడు ఈశ్వరుని గౌరీ దేవతను ఒక సింహాసనమందు సింహాసనమందుంచి పూజించి ఇరవై ఒక్క పోగుదారమును ఇరవై ఒక్క ముడి వేసి గౌరీదేవికి సమర్పించి ఈ కథ విని ఈ కథ విని దారం కట్టుకొని వాయనమిచ్చి ఈ క్రమాన నోమితేను సకల సంపదలు కలుగునని ఈశ్వరుడు పార్వతాదేవితో చెప్పగా, పార్వతాదేవి నోమి పార్వతాదేవి నగరు శృంగారించి గౌరీ దేవతలను పిలపించి ఈ నోము నోమి సకల ఐశ్వర్యములను అనుభవించెను. ఈ నోము పార్వతాదేవి నోమి శివునికి అర్ధాంగతరాలాయను. లక్ష్మీదేవి నోమి విష్ణు వక్షస్థలంబున నిలచెను. సరస్వతీ నోమి బ్రహ్మకు భార్యాయను. ఛాయాదేవి నోమి సూర్యునికి రాణివాసం బాయను సూర్యునికి రాణివాసం బాయను. దమయంతి నోమి నలునికి భార్యాయను. గాంధారి నోమి నూరుగురు పుత్రులను వడసెను. కుంతీదేవి నోమి పాండవులను వడసెను. అర్జునుడు నోమి పాశు పదార్థము వడసెను. పాండవులు నోమి భారత యుద్ధంబు గెలచిరి. దుర్యోధనుండు నోమి నోమి రాజగర్వాంధము చేత నోమక పదును కొండల అక్షోణుల బలంబున మృతి చెందెను మృతం మృతి చెందెను. కర్ణుండు నోమి కనకదానంబు చేయగలిగెను. భోజరాజు నోమి భోగవతిని వడసెను. ఈ నోము పార్వతాదేవి నోముగా సకల ఐశ్వర్యములను సకలమైన దేవతలను నోమి సౌభాగ్యము వడసరి. ఇట్లు కలియుగమున ఉజ్జనీ నామ నగరము ఉజ్జనీ నామ నగరమందు విక్రమాదిత్యుండును విక్రమసేనుండును ఇద్దరును రాజ్యం రాజ్యం రాజ్యభారం చేస్తూ ఉండగాను వారిద్ద వారిద్దరును నారదుండు వచ్చి ఆ రాజు చేతను ఈ నోము నోమించవలనని నోమించగాను ఆ రాజు పట్నం పట్నాన నగరు శృ నగరు శృంగారించి పట్నంలో ఉన్నవారు తాము ఈ నోమును నోముతూ ఉండగాను ఆ పట్నంలో కేశవ భట్లు అనే బ్రాహ్మణుడు గలడు. ఆ బ్రాహ్మణునకు బ్రాహ్మణునికి పుణ్యవతి భాగ్యవతి అనే ఇద్దరు కుమార్తెలు గల కుమార్తెలు గలరు. ఆ ఇద్దరును తండ్రి విడిదికి వచ్చి తండ్రి, మేము ఈ నోము నోము నోమేమని అడుగుగాను, ఓరా వెర్రి కుమార్తెలారా, మనకు తెచ్చుకుంటే గాతగ్రాసానికి లేదు గాతగ్రాసానికి లేదు అని చెప్పగాను వారిద్దరును మాట్లాడుకొని ఒక కొల వారిద్దరును మాట్లాడుకొని ఈ నోము నోముదామని ఊరికి దూరంగా ఒక కొలను దగ్గరకు పోయి స్నానము చేసి చప్పడి బూరీలు స్నానం చేసి ఒక మర్రి చెట్టు క్రిందను ఇసుకను హరుగుగా చేసి ఇసుకను గోపుర ప్రకారము చేసి ఇసుకను పరివార దేవతల నుంచి పరివార దేవతల నుంచి జిల్లే పరివార దేవతలను పెట్టి ఇసుకను గౌరీ దేవతను నచి చప్పడి బూరీలు చేసి మర్రి కాయలు పోకలున్ను మర్రి ఆకులు ఆకులున్ను మర్రి నారతో దారమున్ను పుష్పాలతో పూజ చేసి గౌరీదేవికి గౌరీ దేవతను సమర్పించి గౌరీ దేవతను ఐశ్వర్యంబును కలుగజేస్తే అందరూ నోమేటట్టు మేము నోముతామని ఆ నారతో దారము దారం కట్టుకొని గౌరీ దేవతను ప్రదక్షిణ నమస్కారములు చేసి నిలచిన వారైరి. నిలువగానే వారి రూపాలు దివ్య రూపాలాయను. వారి రూపాలు దివ్య రూపాలాయను. వారి వ్రతానికిన్ని వారి భక్తికిన్ని మెచ్చి పరమేశ్వరుండు ప్రసన్నమాయను. అంత కేశవ భట్లు కుమార్తెలు ఇండ్లకు వచ్చేసా వచ్చేటప్పుడు వారి గుడిసెలు కా గుడిసెలు అన్నీ కనకమాడీలాయను. గుర్రములున్నో ఏనుగులున్నో మంది మార్గ మంది మార్బలం కలిగి సకల ఐశ్వర్యములున్ను కలిగి అంత కేశవ భట్లు సకల ఐశ్వర్యములను కలిగి ఉండిరి. అంత కేశవ భట్లు ఉపాదానం ఎత్తుకొని వచ్చి ఉండు గుడిసెలు గుర్తు తెలియక తాపత్రయం పడుతూ ఒక జాగాలో కూర్చొని తాపత్రయం పడుతూ ఉండెను. ఆ సంగతి కుమార్తెలు విని వాకిలి కాచే వారితో చెప్పి పిలపించిన వా పిలపించిన వారైరి. అంత కేశవ భట్లు కుమార్తెలను చూసి సంతోషపడి సుఖాన ఉండి ఉండిరి ఉండిన వారైరి. అంతా ఆ పట్నంలో ఆ పట్నం ఏలే రాజులు విక్రమాదిత్యుడును విక్రమసేనుండును స్వారి వెళ్ళి వీధి ముందర ఉన్న స్త్రీ స్త్రీలను చూసి వీరెవ్వరని వీరెవ్వరని విచారించగా వీరు కేశవ భట్లు కుమార్తెలు కేదారి వ్రతం ఆచరించగా పరమేశ్వరుడు మెచ్చి సకల ఐశ్వర్యములను ఇవ్వగా అనుభవించుకొని సుఖాన ఉన్నారు అని చెప్పగా, ఆ తరువాత పుణ్యవతిని పుణ్యవతిని ఆ రాజులు ఆ రాజులు వచ్చి కేశవభట్లను పిలిపించి మీ పెద్ద కుమార్తెను మాకు పట్టభదేవిగా చేసి ఇవ్వమని చేసి ఇవ్వమని అడిగిరి. పేద బ్రాహ్మణుల బిడ్డలు బ్రాహ్మణులకు పేద బ్రాహ్మణుల బిడ్డలు రాజులకు వివాహం బౌదురా అని అడిగితేను ఆ విద్యార్థుల చేత శాస్త్ర సమ్మతి చేయించి అశంకమైన ధనధాన్యంబులిచ్చి పుణ్యవతిని విక్రమాదిత్యుండును భాగ్యవతిని విక్రమసేనుండును వివాహమై మహా ఐశ్వర్యంబు చేత సుఖాన ఉండిరి. మరియు కొన్ని దినంబులకు పుణ్యవతికి కుమారుండు కలిగెను. విజయ బాహుండను పేరు పెట్టి పేరు పెట్టి నామకరణం చేసి బ్రాహ్మణునికి అశంకమైన ధనధాన్యంబులిచ్చి సుఖాన ఉండిరి. ఆ తరువాత కేదారి వ్రతం వచ్చెను. ఆ వ్రతానికి బ్రాహ్మణులను పిలిపించి గౌరీ దేవతను నచి నోచి కథ విని దారం కట్టుకొనుట కట్టుకొనుటం చూచి ఆ రాజు ఆహా, రత్న కంకణం ధరించు చేతికి నూలు దారం కట్టవచ్చునా, దివ్యాన్నంబు భుజించు నోట చప్పడి బూరీలు తినవచ్చునా తినవచ్చునా అని ఉల్లాసంబులాడి కథ చెప్పిన బ్రాహ్మణుని నగరు వెళ్ళ ద్రోయించెను. అటు తరువాత సో అటు తరువాత నోము నోముతూ ఉండగా కలిమికి మోసం లేకుండా కలిగి ఉండెను. ఇక దారం విడచివేస్తే సంపత్కారం పోవును అనెను. భార్య సంపత్కారం పోవును అని చెప్పెను. రాజు కోపం చేసి విడచివేసే విడచివేయమనెను. పుణ్యవతికి పుణ్యవతి పుణ్యవతి విడచివేసెను. ఆ రాజు భోజనం చేయునప్పుడు అన్నంలో క్రిమిటీలు మెదులుతూ ఉండెను. అది చూచి ఏమో పాపం చేసినావని కోపం చేసి పెండ్లామును నగరు వెళ్ళ ద్రోయించెను. ఆ పుణ్యవతి కుమారుణ్ణి వెంట పెట్టుకొని వాల్మీకి పల్లెకి పోయెను. వా తమ కుమారుణ్ణి పేయలు గాచుటకు పెట్టి తాను భిక్షం ఎత్తుకొనుచు కాలం గడుపుతూ ఉండే ఉండెను. అంతటా ఆ చిన్నవాడు పేయలు గాచి వేసారి వచ్చి, అమ్మా, మనకు ఎవ్వరు చుట్టాలు లేరా అని అడిగిన వాడాయను.
మీ పినతల్లి కాశీ దేశం దొరతనం మేలుతూ ఉన్నదని చెప్పెను. తల్లి చేత అర్పణ తీసుకొని పినతల్లి విడిదికి పోయెను. పినతల్లి యోగక్షేమంబులు విచారించగా ఈ విధంబు ఆయనని చెప్పెను. చెప్పగా ఆ పినతల్లి ఆ పిన్నతల్లి అయిన భాగ్యవతి చింతించి కొన్ని నాళ్ళు ఉంచుకొని కొన్ని నాళ్ళు ఉంచుకొని ఉండి కుమారునికి రొక్కం ఇచ్చి కోకలు ఇచ్చి కుమారుణ్ణి పంపించెను. కుమారుణ్ణి పంపి పంపించెను. కుమారుండు కుమారుండు రాగా ఒక కొలను దగ్గరకు వచ్చి రొక్కము ముడుపు ముడుపు గడ్డను ఉంచి దాహమునకు నీళ్లు తీసుకొని వచ్చి చూడగా ముడుపు అదృశ్యమాయను ముడుపు అదృశ్యమాయను. అంతట ఇది ఏమి మాయ అని తిరిగి పినతల్లి వద్దకు వచ్చి ఈ వృత్తాంతంబు చెప్పగా ఆ భాగ్యవతి జోష్యులను పిలిపించి పిలిపించి ఈ వృత్తాంతంబు చెప్పగా వారు చెప్పిన వివరము చెప్పిన వివరమును మునుపు కేదారి వ్రతం ఆచరించుతూ ఉండిరి. ఆ వ్రతం విడచి పెట్టిరి. ఆ వెనుక ఇంత ఆపద వచ్చెనని చెప్పిరి. తిరిగి ఆ నోము నోమించి కొన్ని దినంబులుంచుకొని ఉంచుకొని ఉండి తిరిగి కొంచెం రొక్కం ఇచ్చి పంపించగా పంపించగా ముడుపు కొలన దగ్గర పోయిన రొక్కం చేతికి చిక్కెను చేతికి చిక్కెను. అది ఎత్తుకొని అది ఎత్తుకొని వాల్మీకి పల్లెకు చేరెను. వాల్మీకపల్లి పెద్ద పట్టణమాయను. తల్లి కుమారుడును సుఖాన ఉండగా సుఖాన ఉండగాను ఆ రాజుకు రాజత్వం కలిగి ఆ పట్టణ మార్గంబున వేట సన్నాహంగా వచ్చి చూసి తమ పెండ్లామును కుమారుణ్ణి చూసి సంతోషపడి పూర్వవృత్తాంతము విని తన పెండ్లామును కుమారుణ్ణి వెంట పెట్టుకొని వెంట పెట్టుకొని కుమారుణ్ణి వెంట పెట్టుకొని పోయే సుఖాన ఆ రాజ్యం ఏలుతూ ఉండిరి. ఈ నోము బ్రాహ్మణులు నోమి చతుర్వేద పారాయణులైరి, క్షత్రియులు నోమి రాజ్యత్వం ఏలిరి, వైశ్యులు నోమి కోటికి పడిగెత్తిరి, శూద్రులు నోమి ధనధాన్య సంపత్కారం కలిగి సుఖాన ఉందురు. మంగళం మంగళం మహా శ్రీం శ్రీం జయను.